ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి నగరీ కాటన్ అండి. న్యూ డిజైన్స్, న్యూ మోడల్ అన్నమాట. చాలా బాగుంది. నగరీ కాటన్ అనేది చాలా ఫేమస్ అండి. దాంట్లో మనకి డిజైన్స్ కూడా ఈ రోజు మనకి ఇక్కత్ స్టైల్లో ఉన్నాయి, డిఫరెంట్ స్టైల్లో అండి. మిడిల్లో ప్లెయిన్ వచ్చి ఉన్నాయి, ఇక్కత్ స్టైల్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ మోడల్ వచ్చేసి నగరీ కాటన్ లో ఇక్కత్ స్టైల్లో ఉన్న శారీస్ నేను మీకు చూపిస్తున్నాను. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. బార్డర్స్ కూడా డిఫరెంట్ బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది వచ్చినాయి. చాలా క్లాస్ గా ఉందండి శారీ అనేది. ఇలా వస్తుంది కింద బార్డర్. శారీకి పళ్ళు, శారీకి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది మనకి. ఈ మిడిల్లో శారీ కలర్ కాకుండా మిడిల్లో వచ్చింది కదా కలర్ కాంబినేషన్, అదే కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. డిఫరెంట్ అండి, new variety Nagari cotton. Sari price వచ్చి seven hundred fifty rupees free shipping. Nagari cotton లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ అండి. ఎక్కత్ స్టైల్లో ఉంది ఈ మోడల్ వచ్చేసి. Contrast borders, two sides same borders, middle వచ్చేసి మనకి ఇక్కత్ స్టైల్లో ఉంది. క్లాత్ చూసుకున్నా కూడా మనకి సింగిల్ లేయర్ కూడా యూజ్ అయ్యేటట్టు క్లాత్ చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అనేది వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ గా. టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు వచ్చి ఇది పళ్ళు. శారీలో మనకి శారీ కలర్ కాకుండా మళ్ళీ ఇంకొక కలర్ వచ్చింది కదండి మిడిల్లో బాక్సెస్ లో మనకి పళ్ళులో సేమ్ అదే colour combination blouse, contrast blouse. Nagari cotton లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మిడిల్ లో ఇక్కత్ స్టైల్లో వచ్చింది. శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ బ్లూ కి మనకి పింక్ కలర్ లో ఉంది. మిడిల్ లో వచ్చేసి బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది శారీ ఆల్ ఓవర్ గా. ఇది కూడా మనకి మిడిల్ అంతా ఇక్కత్ స్టైల్లోనే ఉంది డిజైన్ అనేది. కింద బార్డర్, శారీకి పళ్ళు, మిడిల్లో బ్లూ ఉంది కదండి, అదే అదే కలర్ కాంబినేషన్ లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. నగరి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి కొంచెం బార్డర్లెస్ టైప్ లో ఉందండి. ఓన్లీ రెండు జర్రీ లైన్స్ పైన కింద వచ్చింది. శారీ మిగతా అంతా ఆల్ ఓవర్ లో మనకి ఒకే టైప్ లో ఉంది. ఇక్కత్ స్టైల్లో ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇక్కత్ మోడల్ లోని ఈ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. శారీకి కింద బార్డర్, క్లాత్ చూసుకుంటే మాత్రం చాలా బాగుందండి. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ లో పళ్ళు అనేది లైన్స్ టైప్ లో ఉంది కదా, మనకి పళ్ళులో ఏ డిజైన్ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అదే కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. నగరి కాటన్ లో సేమ్ మోడల్ లో సేమ్ డిజైన్ చూపించాను కదా బోర్డర్ లెస్ శారీలో, దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ గా ఇక్కత్ స్టైల్లో ఇది ఒక డిజైన్. శారీ ఆల్ ఓవర్ గా ఎలా వస్తుంది మనకి ఆల్ ఓవర్ టైప్ లో స్టెప్స్.
శారీకి పళ్ళు ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది ఉంది. దానికి బ్లౌజ్ సేమ్ పళ్ళు షేడ్ లోనే బ్లౌజ్. కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకి మిడిలో ఇక్కత్ స్టైల్ వచ్చింది. కాంట్రాస్ట్ టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లాక్ కలనేతలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా dark brown shade and chocolate colour combination లో మనకి శారీ అనేది ఉందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు ఆరెంజ్ కాంబినేషన్ లో పళ్ళు, అదే colour combination blouse, contrast blouse. Nagari cotton లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారింది. మిడిల్ వచ్చేసి ikat design, two sides border వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ బార్డర్స్ అండి. పైన కింద మనకి సేమ్ బార్డర్స్ అనేది ఉంది. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు లైట్ కలర్ వచ్చింది. దానికి blouse contrast blouse. Nagari cotton లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక చూపించిన కలర్ కాంబినేషన్ డిజైన్ అనేది మనకి సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారింది. బార్డర్స్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ వచ్చిందండి. Two sides borders same borders. కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది లైన్స్ టైప్ లో, కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ అండి. నేను చూపించిన డిజైన్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. మిడిల్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది. బార్డర్ వచ్చేసి copper sulphate blue and brown colour combination కలనేతలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ లో ఇక్కత్ డిజైన్, కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ సేమ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కలర్ కాంబినేషన్ మారుద్ది. సేమ్ మోడల్ లో మనకి మిడిల్లో ఇక్కత్ డిజైన్ అనేది చేంజ్ అయిందండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కలనేత బార్డర్స్ వచ్చింది. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ మనకి టూ సైడ్స్ కలనేత, మిడిల్ వచ్చేసి ఇక్కత్ డిజైన్. ఇక్కత్ డిజైన్ అనేది డిజైన్ చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా మొత్తం మనకి హ్యాండ్ మనకి నేసిన నేతలోనే వచ్చేసేస్తుందండి డిజైన్ అనేది, ప్రింట్ అయితే ఏమీ కాదు. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్స్ వీవింగ్ లోనే వచ్చేసేస్తుంది మనకి డిజైన్ అంతా. పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ అండి. మిడిల్ వచ్చేసి navy blue and sea blue combination లో డిజైన్ వస్తే బార్డర్ వచ్చేసి pink and navy blue combination లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అండి, క్లాస్ గా ఉన్నాయి కాంబినేషన్స్ కూడా. కింద బార్డర్, శారీకి పళ్ళు Contrast blouse, same design లో కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో ఉన్నట్లుంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్, ఇందా చూపించిన డిజైన్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Two sides same borders, middle వచ్చేసి మనకి ఇక్కత్ స్టైల్లో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse, contrast blouse. Same design లో నెక్స్ట్ శారీ అండి. ఇంతకుముందు చూపించిన శారీ కలర్ కాంబినేషన్ ఇది ఒకటి, ఇది ఒక కలర్ కాంబినేషన్. డిజైన్ సేమ్ ఉందండి, కలర్ కాంబినేషన్స్ అనేది మనకి మారుతుంది. మిడిల్ వచ్చేసి ikat design, two sides contrast borders, కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మిడిల్ లో ఇక్కత్ స్టైల్ వచ్చి టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా బార్డర్ వచ్చేసి డబల్ కలర్ కాంబినేషన్ లో టూ టూ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్స్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. నగరి కాటన్ లో నెక్స్ట్ మోడల్ వచ్చేసి మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుందండి. మంచి బ్లాక్ కలర్, కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ పైన మనకి పట్టు థ్రెడ్ తో కంచి బార్డర్ కంచి బార్డర్ అనేది ఉందండి. మిడిల్ లో వచ్చేసి బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లాక్ కల్నేతలో ఉంది టూ సైడ్స్ బార్డర్స్. దాంట్లో మిడిల్ వచ్చేసి పట్టు థ్రెడ్ తో మనకి బార్డర్ అనేది ఉంది. ఇది ఒక డిజైన్ అండి. కింద బార్డర్, శారీకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. గ్రీన్ అండ్ బ్లాక్ కల్నేతలో పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. నగరి కాటన్ లో సేమ్ డిజైన్. ఇది వచ్చేసి మిడిల్ ప్లెయిన్ రాలేదండి. బ్లాక్ పైన మనకి సన్న బుట్ట, బ్లాక్ తోనే మనకి బుట్ట అనేది వచ్చింది, వీవింగ్ లోనే వస్తుంది ఆ బుట్ట కూడా. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఎల్లోకి మనకి బ్లాక్ కలర్ కలనేతలో మనకి బార్డర్ అనేది ఉంది. దాంతో పట్టు థ్రెడ్ లో పింక్ లో మనకి కంచి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీ ఆల్ ఓవర్ గా మనకి సన్న బుట్ట అనేది ఉందండి. కింద బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లాక్ అండ్ ఎల్లో కలనేతలోనే మనకి పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. సేమ్ మోడల్లో నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చి నావీ బ్లూ కి ఎల్లో కలనేత అండి. మళ్ళీ చూస్తున్నాను, నావీ బ్లూ కి ఎల్లో కలనేత. బార్డర్ కూడా మనకి ఇలా వస్తుంది సేమ్ శారీ ఆల్ ఓవర్ గా. బార్డర్ లో వచ్చేసి సీ బ్లూ తో మనకి పట్టు థ్రెడ్ తో కంచి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
Same model next sari వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చేసి navy blue and pink colour కలనేతలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. మిడిల్ లో పట్టు థ్రెడ్ తో కంచి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ అండి. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్స్. కాంట్రాస్ట్ పళ్ళు, navy blue and pink colour కలనేతలో పళ్ళు, same colour combination blouse. Sari price వచ్చి seven hundred fifty rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.